ఇది ప్రజా చైతన్యం. ఏపీ ఎన్నికల exit polls అయితే నిన్న రిలీజ్ అయ్యాయి. అయితే ప్రతిపక్ష టీడీపీ మాత్రం అనేక రకాల నేషనల్ ఛానళ్ళు ఇచ్చిన రిపోర్ట్స్ చూసి మేము గెలిచామని సంబరాల్లో మునిగిపోయారు టీడీపీ నేతలు చాలామంది కూడా. అయితే ఎలాంటి జాతీయ సంస్థలు వాళ్ళకి exit polls ఇచ్చాయి, వారు ఎలాంటి జాతీయ సంస్థలు ఇచ్చిన exit polls నమ్ముతున్నారు, వాటి గత చరిత్ర ఏంటి, అవి నిజంగా నిజమవుతాయి ఎన్నికల్లో ఏం జరగబోతుంది, వాళ్ళు ఎవరైతే జాతీయ సంస్థలు ఈరోజు టీడీపీ గెలుస్తుందని రిపోర్ట్ ఇచ్చారో ఆ సంస్థల యొక్క చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. రండి. ఇది Axis My India, India Today group Axis My India ఇచ్చిన ఎగ్జిట్ పోల్ అన్నమాట. యాక్సిస్ my India వాళ్ళు ఇచ్చిన exit poll రిపోర్టు నిన్న రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్ర ఎన్నికలకు సంబంధించి. ఇందులో ఎన్డీఏ కూటమికి ఇందులో ఎన్డీఏ కూటమికి ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు సీట్లు ఇచ్చారు వీళ్ళు. ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు లోక్సభ స్థానాలు ఎన్డీఏకి రాబోతున్నాయి. ఇండియాకి అంటే కాంగ్రెస్కి ఏమీ రావడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్కి రెండు నుంచి నాలుగు మాత్రమే వస్తాయని చెప్పి వీళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్కి రెండు నుంచి నాలుగు స్థానాలు మాత్రమే వస్తాయని రిపోర్ట్ ఇచ్చారు. ఇది ఎంతవరకు నమ్మశక్యంగా ఉందో నాకు అర్థం కావడం లేదు. సరే, వాళ్ళు exit poll ఇచ్చారు, మనం దాన్ని తప్పు పట్టకూడదు. వాళ్ళ గత చరిత్ర ఏంటో కూడా ఇప్పుడు మనం చెప్తే దీన్ని నమ్మాలా వద్దా అనేది కూడా మీకే అర్థమైపోతుంది. ఇదే Axis My India West Bengal West Bengal assembly ఎన్నికలకు సంబంధించి exit poll రిపోర్ట్ ఇచ్చింది. అది అట్టర్ ఫ్లాపు, ఫెయిల్ అయ్యింది. అది కూడా మీకు చూపిస్తాను. నెక్స్ట్ ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి యాక్సిస్ my India report ఇచ్చింది, అక్కడ కూడా ఫెయిల్. అదేవిధంగా రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి exit poll రిపోర్ట్ ఇచ్చింది, అక్కడ కూడా ఫెయిల్. అది కూడా మీకు చూపిస్తాను. సో అలాంటి సంస్థ ఈరోజు ఏపీకి సంబంధించి exit poll ఫలితాలు అయితే ఇచ్చింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు నుంచి నాలుగు వస్తాయని వీళ్ళు చెబుతున్న పరిస్థితి. సో రెండు నుంచి నాలుగు అంటే అసలు చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంపీ స్థానాలు అటు కర్నూలు, నంద్యాల, కడప, అదేవిధంగా రాజంపేట, తిరుపతి, చిత్తూరు, అరకు, ఈ ఈ ఏడు ఈ ఏడు పార్లమెంటు నియోజకవర్గాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. అంటే ఈజీగా అక్కడ ఎవరిని ఉంచి పోటీ చేయించినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ ఏడు ఎంపీ అభ్యర్థులు గెలుస్తుంది. అంటే కనీసం ఏడు ఎంపీ అభ్యర్థులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈజీగా గెలుస్తుంది. అందరికీ తెలి తెలిసిన విషయం, అక్కడ ఎలాంటి పోటీ కూడా లేదు. మరి వీళ్ళు రెండు నుంచి నాలుగు ఇచ్చారంటే అక్కడ కూడా గెలవదా? అయ్యి అసలు ఏమి ఇచ్చారో నాకు అర్థం కావడం లేదు. సరే, వాళ్ళ సర్వే వాళ్ళ ఇష్టం, ఏదో ఇచ్చుకున్నారు వాళ్ళు, వాళ్ళ సంతృప్తి కోసం, టీడీపీ వాళ్ళ సంతృప్తి కోసం, కూటమి కోసం. వాళ్ళ అజెండా ఏముందో కూడా తర్వాత మనం మాట్లాడుకుందాం, ఎందుకు ఇన్ని సీట్లు ఇచ్చారనేది ఒకసారి చూద్దాం. వీళ్ళు వెస్ట్ బెంగాల్లో, ఛత్తీస్గఢ్లో, రాజస్థాన్లో ఎలా ఇచ్చారో, అక్కడ ఏం జరిగిందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నాతో పాటు రండి. సో ఇప్పుడు మనకి కనిపిస్తుంది ఏంటంటే ఒకసారి చూద్దాం. ముందుగా ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి యాక్సిస్ my India ఇక్కడ కనిపిస్తుంది చూసారా, Axis My India Axis My India వాళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇది. ఎగ్జిట్ పోల్ ఛత్తీస్గఢ్ ఎన్నికలకు సంబంధించి వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం మనకు అర్థమవుతుంది, కాంగ్రెస్ వీళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ప్రకారం కాంగ్రెస్ ఛత్తీస్గఢ్లో అధికారంలోకి రాబోతుందని ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. ఇక్కడ నెంబర్స్ కూడా మనం చూస్తున్నాం. కాంగ్రెస్కి నలభై నుంచి యాభై సీట్లు వస్తాయి, నలభై రెండు శాతం ఓట్ షేర్ నమోదయ్యింది. బీజేపీకి ముప్పై ఆరు శాతం ముప్పై ఆరు నుంచి నలభై ఆరు సీట్లు వస్తాయి, నలభై ఒక్క శాతం ఓట్ షేర్ నమోదయ్యింది. అదర్స్కి ఒకటి నుంచి ఐదు సీట్లు వస్తాయి, పదిహేడు శాతం ఓట్ షేర్ నమోదయ్యింది. సో ఛత్తీస్గఢ్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వీళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ప్రకారం అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, బీజేపీ ప్రతిపక్షం అవుతుందని చెప్పి ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. మరి ఎన్నికల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇది ఛత్తీస్గఢ్కి సంబంధించిన ఎన్నికల ఫలితాలు అన్నమాట. ఛత్తీస్గఢ్లో బీజేపీకి యాభై నాలుగు సీట్లు వచ్చాయి, కాంగ్రెస్కి ముప్పై ఐదు వచ్చాయి, జీజీపీ అనే పార్టీకి ఒక ప్లేస్ వచ్చింది. సో వీళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ ప్రకారం అక్కడ కాంగ్రెస్ అధికారంలో ఉండాలి, కానీ రిజల్ట్ ఆ విధంగా లేదే. బీజేపీ అధికారంలో వచ్చింది అక్కడ ఛత్తీస్గఢ్లో, కాంగ్రెస్ ప్రతిపక్షానికి వెళ్ళిపోయింది. సో ఇక్కడ వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ తప్పు అని, ఎగ్జిట్ పోల్ తప్పు అని మనకు అర్థమవుతుంది. ఇది Election Commission of India website నుంచి తీసుకున్న రిపోర్ట్ ఇది, మీకు కనిపిస్తుంది క్లియర్గా. అక్కడ ఏ పార్టీకి ఎంత ఓట్లు వచ్చాయి అవన్నీ కూడా క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేశారు మనకి. అయిపోయింది. ఛత్తీస్గఢ్లో యాక్సిస్ my India ఇచ్చిన report utter flop, exit poll తప్పు. ఓకే, దాన్ని వదిలేద్దాం. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం. రాజస్థాన్ రాజస్థాన్ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి యాక్సిస్ my India కాంగ్రెస్కి ఎనభై ఆరు నుంచి నూట ఆరు సీట్లు వస్తాయి, నలభై రెండు శాతం ఓట్ షేర్ నమోదయ్యింది అని చెప్పారు. అదేవిధంగా బీజేపీకి ఎనభై నుంచి వంద సీట్లు వస్తాయి, నలభై ఒక్క శాతం ఓట్ షేర్ నమోదవుతుంది. అండ్ అదర్స్కి తొమ్మిది నుంచి పద్దెనిమిది సీట్లు వస్తాయి, పదిహేడు శాతం ఓట్ షేర్ నమోదవుతుంది. సో వీళ్ళు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి, కాంగ్రెస్ పార్టీ విన్ అవుతుంది, బీజేపీ ప్రతిపక్షానికి పరిమితం కాబోతుంది. వీళ్ళు చెప్పిన రిపోర్ట్ ఇది. మరి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఇప్పుడు ఫలితాలు అన్నమాట రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించి. ఇక్కడ చూడండి, బీజేపీకి నూట పదిహేను స్థానాలు, బీజేపీకి నూట పదిహేను స్థానాలు వచ్చాయి. కాంగ్రెస్కి అరవై తొమ్మిది స్థానాలు వచ్చాయి. ఇక్కడ ఇంకో ఇంకేదో పార్టీ ఉంది, దానికి మూడు, బీఎస్పీకి రెండు, ఆర్ఎల్డీ అని ఒక పార్టీ ఉంది దానికి ఒకటి, ఐఎన్డి ఉంది దానికి ఎనిమిది స్థానాలు.
అంటే ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పారు కదా, రాజస్థాన్లో ఎగ్జిట్ పోల్ ఇచ్చారు. మరి కాంగ్రెస్ గెలవలేదు, వంద సీట్లు అని చెప్పారు, డెబ్బై సీట్లకే పరిమితం అయిపోయింది. బీజేపీ అసలు ఎన్ని సీట్లు గెలుస్తుందని చెప్పారు మీరు? అక్కడ నూట పదిహేను సీట్లు వచ్చి ఇక్కడ బీజేపీ అధికారాన్ని ఫామ్ చేసింది కదా రాజస్థాన్ ఎన్నికల్లో. మరి India Today, Axis My India అంత క్రెడిబిలిటీ కలిగిన సంస్థలు కదా, మరి ఇక్కడ కూడా తప్పు అయిపోయినాయే. ఇవి ఎప్పుడే కాదు, రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు ఇవి, ఛత్తీస్గఢ్ కానీ రాజస్థాన్ కానీ. సో రెండు చోట్ల అట్టర్ ఫ్లాప్, రెండు చోట్ల తప్పుడు ఫలితాలు ఇచ్చాయి. India Today, Axis My India group వాళ్ళు తప్పుడు exit polls ఇచ్చారు. అర్థమవుతుంది మనకి. సరే వదిలేద్దాం. నెక్స్ట్ ఇంకో ఇంకొకటి చూద్దాం మనం, West Bengal. West Bengal exit poll ఏ విధంగా ఉందో చూద్దాం. వెస్ట్ బెంగాల్ exit poll ఇది. ఇదిగోండి ఇక్కడ యాక్సిస్ my India వీళ్ళదే అని మేమేం క్రియేట్ చేయలేదు ఇది. Axis My India, India Today group ఇగో కనిపిస్తుంది, వాళ్ళ వెబ్సైట్ నుంచి తీసుకున్న ఫోటో ఇది. exit poll వెస్ట్ బెంగాల్కి సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగాయి అసెంబ్లీ ఎన్నికలు అక్కడ. ఆ exit poll ఇది. రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ సీట్లుంటే కాంగ్రెస్కి నూట ముప్పై నుంచి నూట యాభై ఆరు సీట్లు వస్తాయి, బీజేపీకి నూట ముప్పై నాలుగు నుంచి నూట అరవై సీట్లు వస్తాయి. వెస్ట్ బెంగాల్లో నూట ముప్పై నాలుగు నుంచి నూట అరవై సీట్లతో బీజేపీ అక్కడ అధికారాన్ని ఫామ్ చేయబోతుంది. బీజేపీ పార్టీ రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో వెస్ట్ బెంగాల్లో. తరువాత ఇక్కడ కాంగ్రెస్ నూట ముప్పై నుంచి నూట యాభై ఆరు సీట్లు వస్తాయి. సారీ, కాంగ్రెస్ కాదు, T M C party, Trinamool Congress, Mamata Banerjee party అన్నమాట. వాళ్ళకి నూట ముప్పై నుంచి నూట యాభై ఆరు సీట్లు వస్తాయి. మమతా బెనర్జీ సెకండ్ ప్లేస్లో ఉంటారు, ప్రతిపక్షానికి పరిమితం అవుతారు. ఇక్కడ అధికారం కాంగ్రెస్దే అని చాలా క్లియర్గా భలే ఇచ్చారు exit poll అయితే రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల పంతొమ్మిది ఆ అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి వెస్ట్ బెంగాల్లో. మరి అక్కడ రిజల్ట్ ఏమొచ్చింది వెస్ట్ బెంగాల్లో? ఇదిగోండి ఇక్కడ ఉంది మనకి. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వందల పదమూడు సీట్లు ఎవరికి వచ్చాయి? టీఎంసీ పార్టీకి వచ్చాయి, తృణమూల్ కాంగ్రెస్ అంటే మమతా బెనర్జీ వాళ్ళ పార్టీ అక్కడ గెలుపొందింది. వీళ్ళ రిపోర్ట్ ప్రకారం ఇప్పుడు మమతా బెనర్జీ అక్కడ సీఎంగా ఉండకూడదు, బట్ అక్కడ మమతా బెనర్జీ సీఎంగా ఉన్నారు. రెండు వందల పదమూడు సీట్లు, భారీ మెజార్టీ. ఎన్ని సీట్లు వచ్చాయో చూడండి అక్కడ. ఇక్కడ మొత్తం ఎన్ని సీట్లు ఉన్నాయి మనం ముందు చూసింది రెండు వందల తొంభై నాలుగు సీట్లకి ఆమెకి ఎన్ని సీట్లు వచ్చాయో చూడండి. వీళ్ళు ఏకంగా బీజేపీకి నూట ముప్పై నాలుగు నూట అరవై వస్తాయన్నారు, నూట అరవై సీట్లు వస్తున్నారు బీజేపీకి. ఎన్ని వచ్చాయి బీజేపీకి? నూట ఇరవై ఒకటి వచ్చాయి. గెలిచింది టీఎంసీ. అంటే ఏకంగా ముఖ్యమంత్రి, అసలు ముఖ్యమంత్రి గెలవరు, అసలు ఆ పార్టీ గెలవదన్నారు. టీఎంసీ గెలిచింది వెస్ట్ బెంగాల్లో. వీళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇది. ఎవరిచ్చారు? యాక్సిస్ my India వాళ్ళు. వాళ్ళు ఇచ్చిన ఎగ్జిట్ పోల్ రిపోర్ట్ ఇది. సో ఆ యాక్సిస్ my India ఈరోజు ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలకు, అసెంబ్లీ ఎన్నికలకి కాదు, లోక్సభ ఎన్నికలకు సంబంధించి రిపోర్ట్ ఇచ్చింది. లోక్సభ ఎన్నికల ఫలితాల ఆధారంగానే అసెంబ్లీ స్థానాలు కూడా ఉంటాయని కూడా చెప్పుకొచ్చింది.
మూడు స్థానాల్లో రీసెంట్గా వచ్చిన ఫలితాల్లో మూడు ప్లేసుల్లో Axis My India utter flop అయింది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు నుంచి నాలుగు స్థానాలే పరిమితం అవుతుంది, ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు ఎన్డీఏ గెలుస్తుంది అని వీళ్ళు చెప్తున్నారు. దీన్ని చూసి తెలుగు తమ్ముళ్ళందరూ కూడా ఆనంద సంభ్రమంలో మునిగిపోయారంట, సంబరాలు చేసుకుంటున్నారు, గెలుపు మాదే, ఎన్డీఏ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, చంద్రబాబు గారు సీఎం అవుతారని చెప్పి. బాగా చేసుకుంటే బాగా చేసుకోండి, అందరికీ పార్టీ ఇవ్వండి, మీ పక్కింట్లో ఉన్న వాళ్ళకి కూడా స్వీట్లు పంచిపెట్టండి. మీరు ఆల్రెడీ ముందు రిజల్ట్స్ మీరు చూశారు, ఇంకా గతంలో ఇచ్చిన మూడు రిజల్ట్స్, ఈ రిజల్ట్ కూడా అలాగే ఉండబోతుంది, అది కూడా చూడండి. అప్పుడు మీ కళ్ళు తెరుచుకుంటాయి, అప్పుడు రియాలిటీ అర్థమవుతుంది. సో ఇండియా టుడే కానీ యాక్సిస్ my India గత చరిత్ర అట్లాంటిది, దీన్ని ఎవరు నమ్మినా ఇంకా అదే గతి, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మరీ దారుణంగా రెండు నుంచి నాలుగు స్థానాలు ఏంటండి, ఏడు ఏడు ఎంపీ స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పటి నుంచో కంచుకోటగా ఉంది, ఎన్నో ఏళ్ళుగా. అక్కడ ఎవరు నిలబడినా సరే అక్కడ ఎంపీ అభ్యర్థిగా గెలుస్తారు. అట్లాంటిది నాలుగు రెండు నుంచి నాలుగు స్థానాల్లో గెలుస్తుందని ఇచ్చారు. ఈ ఒక్క విషయం చూసి ఎవడైనా నమ్ముతాడా ఈ సర్వేని? అసలు దీన్ని చూసి ఎవడు నమ్మడు. అసలు ఈ గత చరిత్రను తెలుసుకో తెలియకపోయినా సరే దీన్ని చూసి ఎవడు నమ్మడు. టీడీపీ వాళ్ళు మాత్రం బాగా నమ్ముతున్నారు, కార్యకర్తలు, నాయకులకు రియాలిటీ తెలుసు, కార్యకర్తలు మాత్రం నమ్ముతున్నారు. రియాలిటీ అయితే ఇదండి. ఇంకా మీరు నమ్మి మోసపోయారంటే అది మీ ఇష్టం, అయిపోయింది. ఇంకో సర్వే సంస్థ ఇచ్చిందండోయ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది, మళ్ళీ అసలు గెలవపోయేది వీళ్ళే అని చెప్పి మరో సంస్థ కూడా ఇచ్చింది, అది కూడా చూపిస్తాను. టుడేస్ చాణక్య, ఇదిగోండి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది టుడేస్ చాణక్య. టుడేస్ చాణక్య కూడా కొంచెం పేరున్న సంస్థే, వాళ్ళ exit polls కూడా కరెక్ట్ అవుతాయని కొంచెం నమ్మకం అయితే జనాల్లో ఉంది. వాళ్ళేం రిపోర్ట్ ఇచ్చారు ఈ ఎన్నికలకు సంబంధించి? జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఏడు నలభై తొమ్మిది, అంటే నిన్న నిన్న సాయంత్రం ఇచ్చారు ఎగ్జిట్ పోల్. ఏపీ లోక్సభ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు సీట్ ప్రొజెక్షన్ ఏ విధంగా ఉందో చూద్దాం. టీడీపీ టీడీపీకి కూటమి పార్టీకి ఇరవై రెండు నుంచి ఇరవై రెండు సీట్లు వస్తాయి, ప్లస్ are minus three. ఇరవై రెండుకి మూడు కలిసి ఇరవై ఇరవై ఐదు కూడా రావచ్చు కూటమికి. లేదో పొరపాటున ఒకళ్ళు తగ్గితే ఒకటో రెండు తగ్గి ఇరవై స్థానాలకు పరిమితం అవుతుంది. ఇరవై రెండు మాత్రం పక్కా టీడీపీకి ఇచ్చారు, బాగానే ఉంది, వస్తే రావచ్చేమో నమ్మండి ప్రజలందరూ కూడా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి three plus or minus three, అంటే వస్తే మూడు వస్తే, లేదంటే మొత్తం గుండు సున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్కి. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఎన్నికల్లో ఒక్క ఎంపీ స్థానం కూడా గెలవదు, ఓడిపోబోతుంది వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్. కాంగ్రెస్ అసలు గెలవడం లేదు, అదర్స్ కూడా గెలవడం లేదు, మొత్తంగా అక్కడ టీడీపీ కూటమే గెలుస్తుంది. ఏది B J P party, Janasena party, Telugu Desam party ఉన్న ఈ మూడు స్థాన ఈ మూడు కూటమి పార్టీలే ఇరవై ఐదు స్థానాలు గెలుచుకోబోతున్నాయి వీళ్ళు రిపోర్ట్ ఇది. బాగానే ఉంది, నిజమే నమ్ముదాం. వీళ్ళు గత చరిత్ర ఏంటో ఒకసారి చూద్దాం. గత చరిత్ర ఒకసారి చూస్తే ఇప్పుడు నమ్మాలా వద్దనేది మీరే డిసైడ్ చేసుకుంటారు. గత చరిత్ర ఏంటి ఇక ఇక్కడ ఉందో చూడండి. ఈ పోస్ట్ మనకి రెండు వేల పంతొమ్మిది మే పంతొమ్మిది ఏడు గంటల పదిహేను నిమిషాలు సాయంత్రం. అంటే రెండు వేల పంతొమ్మిది మే పంతొమ్మిది అంటే ఇంకా ఎగ్జిట్ పోల్ వచ్చింది, ఆ రోజు పోలింగ్ జరిగింది. ఎగ్జిట్ పోల్ వచ్చిన రోజు మే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరు ఇచ్చారు? టుడేస్ చాణక్య. ఇదిగోండి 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 టుడేస్ చాణక్య ఇచ్చింది. ఏమిచ్చింది? ఏపీ లోక్సభ సీట్ ప్రొజెక్షను టీడీపీకి పదిహేడు నుంచి పదిహేడు సీట్లు వచ్చే అవకాశం ఉంది, ప్లస్ are minus three. పదిహేడు స్థానాలు వస్తాయి, మరో మూడు స్థానాలు గెలుస్తుంది, ఇరవై స్థానాల్లో టీడీపీ పార్టీ గెలుస్తుంది, ఇరవై స్థానాలు టీడీపీకి వస్తాయి. లేదా ఒకవేళ తగ్గితే పదిహేను లేదా పద్నాలుగు స్థానాలు టీడీపీకి వస్తాయి. మెజారిటీ టీడీపీది అని చెప్పారు. కానీ టీడీపీకి ఎన్ని ఎన్ని స్థానాలు వచ్చాయి? ఎంపీ స్థానాలు మూడు, ఒకటి రెండు మూడు, మూడు స్థానాలు వచ్చాయి టీడీపీకి. ఎంపీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎంపీ స్థానాలు టీడీపీకి మూడు వచ్చాయి, ఒకటి రెండు మూడు, మూడు స్థానాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్కి ఎన్ని వస్తాయని చెప్పారు వీళ్ళు? Eight plus eight plus or minus three, ఎనిమిది వస్తాయి. ఒకవేళ తగ్గితే మూడు స్థానాలు తగ్గొచ్చు లేదా పెరగొచ్చు, మొత్తానికి ఎనిమిది అయితే వస్తాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అని చెప్పుకొచ్చారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్ని వచ్చాయి? ఇరవై రెండు, ఒకటి రెండు మూడు నాలుగు, మన వేలు సరిపోవు, మళ్ళీ డబల్ లెక్క పెట్టాలి. ఇరవై రెండు స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంది. మరి ఎగ్జిట్ పోల్ మీరు క్రెడిబిలిటీ కలిగిన సంస్థ కదా. ఇప్పుడు టీడీపీ వాళ్ళందరూ మీరు ఇచ్చిన రిపోర్టు చాలా అద్భుతమైన రిపోర్ట్ అని చెప్పుకుంటున్నారు కదా ఎగ్జిట్ పోల్. వేరే రాష్ట్రానికి అక్కర్లేదు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు మా రాష్ట్రానికి సంబంధించిన ఎగ్జిట్ పోలే మీరు ఇచ్చారు, అటర్ ఫ్లాప్ అయింది, తప్పు. మరి ఏ విధంగా మిమ్మల్ని నమ్మంటారు ఎన్నికల్లో చెప్పండి? అసలు ఎవడైనా నమ్ముతాడా మిమ్మల్ని? రెండు వేల పంతొమ్మిదిలో తప్పు డేటా ఇచ్చారు, ఇప్పుడు మరి కరెక్ట్ డేటా ఇచ్చారంటే ఎవడు నమ్ముతాడు మిమ్మల్ని? ఎవడూ నమ్మడు. కాబట్టి కొంచెం క్రెడిబిలిటీ కలిగిన టుడేస్ చాణక్య సంస్థ కూడా తప్పు ఎగ్జిట్ పోల్ ఇచ్చింది, కూటమి గెలుస్తుందని చెప్పి తప్పు ఎగ్జిట్ పోల్ ఇచ్చింది అని చెప్పి మనకి చాలా క్లియర్గా తెలుగు తమ్ముళ్ళకు కూడా అర్థమవుతుంది. ఈ వీడియో చూస్తున్న తెలుగు తమ్ముళ్ళకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా భ్రమల్లో ఊహల్లో కానీ ఉంటే బయటికి రావడం మంచిది. ఇంకొక ఇంకొక ఫోటో కూడా మీకు చూపిస్తాను నేను. ఈ తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది లేదా కూటమి గెలుస్తుంది అని ఎగ్జిట్ పోల్ ఇచ్చిన సంస్థల యొక్క పరిస్థితి ఎలా ఉందో కూడా మనం అర్థం చేసుకోవాలి ఈ సందర్భంగా. ఎక్కడ చూపిస్తారండి మీకు అసలు చాలా పిచ్చ కామెడీ అనిపిస్తుంది ఇక్కడ నాకైతే. ఇండియా టుడే వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళ ఛానల్లో టెలికాస్ట్ అయ్యింది ఈ ప్రోగ్రాం, నిన్న టెలికాస్ట్ అయింది. చూడండి ఇక్కడ ఎంత కామెడీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చీపురు గుర్తు ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చీపురు గుర్తు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు ఏంటి? ఫ్యాన్ అందరికీ తెలిసిందే కదా. మరి ఇండియా టుడే లాంటి పెద్ద ఛానల్ చీపురు గుర్తు వేయడం ఏంటి?
కామెడీ. ఇక్కడ చూడండి, టీడీపీకి కమలం గుర్తిచ్చారు. దీనికి ఖచ్చితంగా అర్థం ఉందండి, ఎందుకంటే ఎన్నికల తర్వాత టీడీపీ ఓడిపోతుంది, బీజేపీలో కలుపుతున్నారు టీడీపీని, కాబట్టి ముందుగానే వీళ్ళు కమలం గుర్తు కేటాయించారు. ఇది కరెక్ట్గానే ఇచ్చారు. మిగతా కాంగ్రెస్కి బీజేపీకి మిగతా కరెక్ట్గానే ఇచ్చారు గుర్తులు, బాగానే ఉంది. చీపురు గుర్తు ఇచ్చారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, చాలా కామెడీగా అనిపిస్తుంది. ఒకసారి పర్సంటేజ్ లెక్కేయండి మీరు. వైఎస్ఆర్సీపీకి నలభై ఒకటి, బీజేపీకి పదమూడు, కాంగ్రెస్కి నాలుగు, అదర్స్కి రెండు, టీడీపీకి ముప్పై ఆరు. అంటే బీజేపీ ప్లస్ టీడీపీ ఇక్కడ పోటీలో ఉన్నాయి, వీళ్ళిద్దరికి ఎక్కువ శాతం ఓట్ షేర్ వచ్చింది, గెలిచేది వీళ్ళే ఏపీలో అని చెప్పి వీళ్ళు ఎగ్జిట్ పోల్ బాగానే ఉంది, గెలిచేది కూటమియే మీ ఇండియా టుడే వాళ్ళు చెప్పిన ప్రకారం. ఇవన్నీ ఒకసారి లెక్కేయండి, ఎంత అవుతుందో ఒకసారి చూడండి. ఇవన్నీ ఒకసారి కౌంట్ చేసి తొంభై ఆరు శాతం అవుతుంది. వంద శాతం కదా పోలింగ్ నమోదయ్యింది, వంద శాతం కదా ఎవరైనా కడతారు పోలింగ్ పోలింగ్ నమోదుని వంద హండ్రెడ్కి లెక్కేస్తారు కదా. మరి తొంభై ఆరు వచ్చింది, మరి ఇంకో నాలుగు శాతం పోలింగ్ పర్సంటేజ్ ఎవరికి వెళ్ళిపోయింది? జనసేనకి వెళ్ళి ఉంటుంది నాకు తెలిసి. మేబీ ఆ జనసేన వాళ్ళ పార్టీ ఒకటి ఉందని చెప్పి వీళ్ళు మర్చిపోయి ఉంటారు. సో ఇది అర్థం. సరే, మేము ఎడిట్ చేసి మేము ఎడిట్ చేసాం అనుకోండి, ఇది నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సింబల్ మార్చేసాము, ఈ నెంబర్స్ మేము మార్చేసాము, మీరు నమ్మొద్దు. వాళ్ళ యూట్యూబ్ ఛానల్ నుంచి ఒక వీడియో మీకు చూపిస్తాను, దీని ఒరిజినల్ వీడియో, అది చూడండి ఒకసారి, మీరు అర్థమవుతుంది మీకే. వాళ్ళ వీడియో ఇది,
Be blooming. What's happening in West Bengal, we've already seen. We now focus on Andhra and then also Odisha. Massive, massive, massive buzz in Andhra Pradesh.
Massive Massive
People waiting. They've seen all the other numbers, but they're waiting for the India Today Access My India numbers.
చూసారు కదా
Now, this is the projection.
చీపురు గుర్తు. ఈ పర్సంటేజ్ count చేసుకోండి ఎంత వస్తుందో count చేసుకోండి మీరే.
The Y S R C P at forty-one percent as the single largest party, but the T D P and the B J P are in alliance along with the Jansena.
తొంభై ఆరు వస్తుంది, ఇంక నాలుగు శాతం ఏమైంది తెలీదు, ఎగరగొట్టేశారు దాన్ని.
Uh,
so ఎంత పర్ఫెక్ట్గా వీళ్ళు exit polls ఇస్తున్నారో మనకు అర్థమవుతుంది. అసలు ఎన్నికల పోలింగ్ పర్సంటేజ్ వంద శాతాన్ని కౌంట్ చేయాలనే విషయం వీళ్ళకి గుర్తుందా లేదా, మర్చిపోయారా, అర్థం కాని పరిస్థితి. సింబల్స్ అసలు ఏం వేస్తున్నాము, ఏ పార్టీకి ఏ సింబల్స్ వేస్తున్నామో, ఎంత పర్సెంట్ ఇస్తున్నామో, ఆ పర్సెంట్ అన్నీ కలిపితే వంద శాతం అయ్యిందా లేదా, అక్కడ దొరికిపోతామేమో, అది కూడా చూసుకోవడం లేదు. నోటుకొచ్చింది చెప్తున్నారు, నోటుకొచ్చింది రాస్తున్నారు, బొమ్మలు చూపిస్తున్నారు, జనాల్ని పిచ్చోళ్ళు చేస్తున్నారు. సో అక్కడే అర్థమవుతుంది కదా వీళ్ళ exit polls ఎంత అద్భుతంగా, వీళ్ళ సర్వేలు ఎంత అద్భుతంగా ఉన్నాయో, ఎంత అద్భుతంగా చేసి ఈరోజు ఫలానా పార్టీ గెలుస్తుందని ఎగ్జిట్ పోల్ ఇస్తున్నారు. ఓటింగ్ పర్సంటేజ్ వంద శాతం కుండాలి, ఆ విధంగా మనం ఊహాజనితంగా లెక్కలేసుకుని ఏదో క్రియేట్ చేసి లెక్కలేసుకున్నా అదైనా వందకు చేరాలి అని చెప్పైనా ఉండాలి కదా, అది లేదు.
సింబల్స్ అయినా చూసుకోవాలి కదా, అది లేదు. అంటే ఏదో ఒకటి బీజేపీని గెలిపించాలి, బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చేలా ప్రజలకు నమ్మించాలి, దానికి ఏమైనా చేస్తాము, ఏదో ఒకటి వేసి పడేయండి, ఇలా వేసి పడేశారు. So India Today Axis My India మన ఏపీలో బీ ఇండియా కూటమి గెలుస్తుంది, ఎన్డీఏ కూటమి గెలుస్తుందని రిపోర్ట్ ఇచ్చింది. సో వాళ్ళ వెనక రిపోర్ట్ సంగతి ఇది, మిగిలిన మూడు రాష్ట్రాలు ఇచ్చిన రిపోర్ట్ సంగతి అది, చాణక్య సర్వే సంస్థ రిపోర్ట్ సంగతి ఇది. ఇప్పుడు చేసుకోండి టీడీపీ కార్యకర్తలందరూ పార్టీ దీన్ని చూపించి టీడీపీ గెలుస్తుంది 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 ఓ డంకా మోగిస్తున్నారు కదా, ఇప్పుడు మోగించండి, ఇప్పుడు చేసుకోండి పార్టీ, ఇప్పుడు ఎంజాయ్ చేయండి. రియాలిటీ రియాలిటీ తెలుసుకుంటే చాలా మంచిది, రియాలిటీలో ఉంటే చాలా బాగుంటుంది. సో ఇలాంటి దొంగ సర్వేలు అనేక ఉన్నాయి. ఈరోజు టీడీపీ గెలుస్తుంది, ఎన్డీఏ కూటమి గెలుస్తుంది. ఎన్డీఏ కూటమి కూడా టీడీపీకి ఫేవర్గా విడిచిన సర్వేలు కాదు ఇవేవి కూడా. సెంట్రల్లో బీజేపీకి నాలుగు వందల సీట్లు రావాలి కాబట్టి ప్రతి స్టేట్ నుంచి కొంత నెంబర్స్ కలిపితే బీజేపీకి నాలుగు వందల సీట్లు దగ్గరగా మనం చూపించగలం. సో అందుకే ప్రతి స్టేట్ నుంచి ఇది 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 అని చెప్పి వీళ్ళు నంబర్లు ఇచ్చుకుంటూ పోతున్నారు, ఇదన్నమాట. సో ఆ నెంబర్ని చూపించి మన రాష్ట్రంలో టీడీపీ వాళ్ళు మేము గెలుస్తామని చంకలు గుద్దుకుంటున్నారు. ఇంకైనా గుద్దుకోవడం ఆపండి, ఇంకా గుద్దుకున్నారంటే రేపు లేదు ఎల్లుండే రిజల్ట్ వస్తుంది. ఇంకా ఏమవుతుందో మరి నాకైతే తెలీదు. ఇంకా ఏదైనా జరిగితే కొంచెం సీరియస్గా ఉంటుంది. ఇప్పటి నుంచే కొంచెం రియాలిటీలో బతికితే మీరు కొంచెం హెల్తీగా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఆ రోజు నిజాలు తెలుసుకుంటే మంచిది. ఎప్పుడైనా బెట్టింగ్ల జోలికి పోవద్దు. టీడీపీ వాళ్ళు ఓడిపోతున్నారు, క్లియర్గా తెలుస్తుంది, మీ సర్వేలే దొంగ సర్వేలు అని చెప్పి ఆధారాలతో దొరికిపోయాయి. ఇంకా స ఆ బెట్టింగ్ల జోలికి వెళ్ళొద్దు, అన్నీ ఒక దగ్గర పెట్టుకొని హ్యాపీగా లేచామా, తిన్నామా, పడుకున్నామా, ఉన్నామా అనే విధంగా ఈ రోజు నుంచి పో ఎన్నికల ఫలితాలు వచ్చేంత వరకు ఉంటే మంచిగా ఉంటుంది, హెల్త్ కూడా బాగుంటుందని మా ప్రజా చైతన్యం తరపు నుంచి ఒక చిన్న సూచన. మరిన్ని exit polls కోసం చూస్తూనే ఉండండి ప్రజా చైతన్యం. Thank you.